హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ఈ వెల్లంపల్లి గ్రామంలో అనేక సామాజిక రుగ్మతల పట్ల మంచి పాటలు, అర్థవంతమైనటువంటి పాటలు పాడే వ్యక్తిగా గుర్తింపు ఉన్నటువంటి, అలాగే తల్లి తండ్రి భార్య పిల్లలు ఎవరూ లేనటువంటి నిరుపేద కుటుంబానికి చెందినటువంటి పేద కళాకారుడు కేతపాక శంకర్ మనకు అందుబాటులో ఉన్నారు. సో తనకి కుటుంబం కానీ తల్లిదండ్రులు కానీ లేరు. ఆయన మలి మలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా పదకొండు రోజుల పాటుగా వరంగల్ సబ్ జైల్లో తెలంగాణ కోసం సబ్ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి. అలా పేద కుటుంబానికి చెందిన కళాకారుడిగా మనం చెప్పవచ్చు. సో అటువంటి శంకర్ మనతో ఉన్నారు. ఇప్పుడు తన గొంతు ద్వారా కొన్ని పాటలు వినే ప్రయత్నం చేద్దాం.
నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కళ్ళుండి కదలలేదు నోరుండి అడగలేదు, కళ్ళుండి కదలలేదు నోరుండి అడగలేదు, ఎన్నేళ్ల దుఃఖాన్నైనా ఎదలోనే దాసుకున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. అమ్మ ఉన్నంత కాలం ఆకలితో సచ్చింది, అయ్య తను వంత జీతం అప్పు కింద గడిచింది. అమ్మ ఉన్నంత కాలం ఆకలితో సచ్చింది, అయ్య తను వంత జీతం అప్పు కింద గడిచింది. మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క, మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క, చిన్నతనమంత నాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. అనుకోలే నేనెప్పుడు ఈ రోజులొస్తాయని, బ్రతుకు తెరువు లేకపాయే పూట పస్తు తప్పదాయే. అనుకోలే నేనెప్పుడు ఈ రోజులొస్తాయని, బ్రతుకు తెరువు లేకపాయే పూట పస్తు తప్పదాయే. నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోన్ని, నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోన్ని, ఏ సాయమన్ననోన్ని దిక్కులేని ఒంటరోన్ని.
గుండెలోన రగిలిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరు తెలపమని కోరుతుంది.
సో అలాగే మీరు తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంటి? సో ఎటువంటి పాటల్ని పాడుతూ ప్రజలకు చైతన్యం చేసే ప్రయత్నం చేస్తుండేవారు?
అంటే మన సిరులు ఏ విధంగా ఉంటాయి, మన పరిస్థితులు ఏంది, ఆంధ్ర వాళ్ళకున్న మనకున్న సమస్య ఏంది అంటే మన జిల్లాలు ఒక్కొక్క జిల్లాను విభజించుకుంటూ అంటే ఉన్నారు పరిశీలకంగా భావించిన.
సో మీరు
నా మీద కేసు అయిన విషయం ఏంటంటే రచ్చబండ అప్పుడు నడిచిండు నల్ల కిరణ్ కుమార్ రెడ్డి నడిపించిండు. అప్పుడు మేము చెట్లు కొట్టేసినాం రా, ఎందుకంటే అధికారులు రాకుండా మా గ్రామానికి సపోజ్ పెట్టకుండా అక్కడ మేము అడ్డుకున్నాం. అడ్డుకున్న తర్వాత అప్పుడు అంతకుముందే కానిస్టేబుల్ శ్రీకాంతాచారి గారు కూడా చనిపోవడం జరిగింది. ఆయన నినాదాలు కూడా చేసినాం. అది ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఉన్నది, ఎఫ్ఐఆర్ కూడా ఉంది. అందులో నేను అక్కడ నినాదాలు చేసింది నేనే, అడ్డుకున్నది కూడా నేనే. జైలు విషయంలో పోయిన పదకొండు రోజులు పోయినాం, మళ్ళీ మాకు బెయిలు వచ్చింది. సరే కోమట్ల కృష్ణ అని అంతకుముందు ఏం లేదు కానీ పదవులు ఏం లేవు కానీ ఆయన తీసుకొచ్చాడు బయట.
ప్రస్తుతానికి ఆయన సార్ ప్రస్తుతానికి మీరు సర్పంచ్,
ఆర్థికంగా ఆర్థికంగా ఆయనకు ఉన్నది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్.
ప్రస్తుత సర్పంచ్. అప్పుడు జైల్లో జైల్లో ఉన్నటువంటి మిమ్మల్ని బెయిల్ మీద తీసుకొచ్చారు.
ఏం లేదు, ఏం పదవులు
ఎందరు ఉన్నారు అప్పుడు జైల్లో?
తీసుకొచ్చి ఎనిమిది మంది
ఎనిమిది మంది. ఎన్ని రోజులు ఉన్నారు?
పదకొండు రోజులు
పదకొండు రోజులు. ఎక్కడ?
Warangal central jail.
Warangal central జైల్లో ఉన్నారు. తెలంగాణ ఉద్యమం కోసం చేసినందుకు గాను అరెస్ట్ అయ్యారన్నమాట.
అవును. ఓ వెలిగే వెన్నెలమ్మా, ఓ చల్లని జాబీలమ్మా, తెల్ల తెల్లని మల్లెలమ్మా, విరబూసిన జాజి కొమ్మా, నా కొడుకు ఏడన్నా కనిపించిండా. నేననుకుని నీ ఒడిలో నిదురోయిండా, నేననుకుని నీ ఒడిలో నిదురోయిండా. పొద్దు పొడవక ముందే లేచి పొట చేత పట్టుకొని కర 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 ఎండల్లో నా కష్ట నష్టమూల కూర్చి కడుపున నిన్ను గంటి నీ కొడుకు. నిన్ను దక్కించుకుంటిని కదరా కొడుకా, నిన్ను దక్కించుకుంటిని కదరా కొడుకా. వెలిగి వెన్నెలమ్మ, భూచల్లని జాబీలమ్మ, తెల్ల తెల్లని మల్లెలమ్మ, విరబూసిన జాజి కొమ్మ, నా కొడుకు ఏడన్నా కనిపించిందా.
నేననుకుని నీ ఒడిలో నిద్రోయిండా, నేననుకుని నీ ఒడిలో నిద్రోయిండా, నేననుకుని నీ ఒడిలో నిద్రోయిండా.
అర్థవంతమైనటువంటి వరకట్నం పైన కానీ, అలాగే మూఢనమ్మకాల పైన కానీ, అలాగే మహిళా చైతన్యం పైన అనేక పాటలు పాడినటువంటి పేరుంది. అలాగే శంకర్కి కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. తనకి తల్లిదండ్రులు కానీ, భార్య పిల్లలు కానీ, కుటుంబం ఎవరు లేరు. పేదరికంలో ఒంటరిగా ఉంటున్నాడు. సో తనకు సొంత ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఎలాంటి గుంట భూమి లేకుండా, ఇల్లు జాగ లేకుండా నాలాంటి కళాకారులను మీ PSV TV అందరినీ తీసి వాళ్ళను ఒక రూట్లో అంటే ఒక మంచి ఉన్నత స్థానంలో నిలపాలని, మీ PSV TV చాలా గొప్పగా నిలవాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.
ధన్యవాదాలు.